నేను కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మంచోడు అనుకున్నాం, కానీ ఈయన కూడా కబ్జాలు చేస్తాడని తెలియదు. అంటే ఇద్దరు ఓడిపోయిన ఆయన కబ్జాలు చేస్తాడు జనగామలో, గెలిచిన ఆయన కబ్జాలు చేస్తాడు. ఓడిపోయిన ఆయన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, గెలిచిన ఆయన పల్లా రాజేశ్వర్ రెడ్డి. ఈ ఇద్దరు కబ్జాలే. పల్లా రాజేశ్వర్ రెడ్డి నెమరుగుమ్ములలో నూట ఎనభై ఐదు మంది ప్లాట్లు గుంజుకున్నాడు. తర్వాత ఆయన కట్టేటువంటి నీలిమ హాస్పిటల్ ఎదురుగా యూనివర్సిటీ కడుతున్నాడు, అనురాగ్ యూనివర్సిటీ. దాంట్లో బాట ఆక్రమించుకున్నాడు తన సొంత పార్టీ కార్యకర్త సర్పంచ్ పెద్ద మీడియా ముందు కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్ చూసినాం. అంటే అక్రమ్ అక్రమంగా భూములు పట్టా వేసుకున్నాడు, ఆక్రమించుకున్నాడు అనేటువంటిది మనం చూసినాం. మరి పో పోనీ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్న మంచోడు అంటే ఈయన కూడా మరి అక్రమంగా భూములు భూములు కాజేస్తున్నాడట. ఈ ఇద్దరు గట్లే ఉన్నారు. ఆయనకు విద్యా సంస్థలు ఉన్నాయి, ఈయనకు విద్యా సంస్థలు ఉన్నాయి. ఆయన భూ ఆక్రమణలు చేస్తుండు, నేనెందుకు తక్కువ కావాలి మరి? అంటే పల్లా రాజేశ్వర్ రెడ్డి భూ ఆక్రమణ చేస్తేనే, భూములు గుంజుకుంటేనే ఆయన ఎమ్మెల్యే గెలిచిండు, వచ్చేసారి నేను ఎమ్మెల్యే కావాలంటే నేను కూడా భూములు గుంజుకోవాలా అనుకున్నాడేమో మరి, ఈయన కూడా స్టార్ట్ చేసిండట. అంటే జనగామకు ఎవరు వచ్చినా, గతంలో ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి ఉండే, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి ఎమ్మెల్యేగా ఉండే, ఆయన కబ్జాలు చేసేది. రాష్ట్రంలో ఎవరన్నా కబ్జా కబ్జా అని పేరు రాగానే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి పేరు వచ్చేది. అంటే జనగామకు ఎవరున్నా ఒక మంచి లీడర్ ఉంటే వాళ్ళు కబ్జాలు చేయాల్సిందేనా, లేకపోతే జనగామకు పట్టిన శనిల ఇల్లు? అయితే జనగామలో ఎవరు వచ్చినా ఈ కబ్జాలు అలవాటు అవుతున్నట్టుంది. మరి జనగామ నీళ్ళు అట్లాంటియా, లేకపోతే వచ్చిన తర్వాత అట్లా తయారవుతారో అర్థం కాదు. కానీ గతంలో ఉండేటువంటి ఎమ్మెల్యే ఆయన అట్లే చేసిండు, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే అట్లే చేస్తున్నాడు. మరి ఈయనే నేను తక్కువ అంటే ఈ కబ్జాలు చేస్తేనే ఎమ్మెల్యే అవుతాం అనేటువంటి ఫీలింగ్కు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి వచ్చిండేమో మరి, ఆయన కూడా కబ్జాలకు అలవాటు అయ్యిందంటే దానికి సంబంధించినటువంటి వార్త ఒకసారి చదువుదాం. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నుండి నా భూమిని కాపాడండి, నన్ను కూడా కాపాడండి అంటున్న వృద్ధ మాజీ రైల్వే ఉద్యోగి నందకుమార్ గైక్వాడ్. ఘట్కేసర్లో అక్రమంగా తన ఇరవై గుంటల స్థలాన్ని ఆక్రమించారని ఆవేదన. కాంగ్రెస్ పార్టీకి చెందిన జనగామ మాజీ ఎమ్మెల్యే దుర్మార్గం. రెండు వేల పదిలో సర్వే నెంబర్ అరవై ఎనిమిది బై ఒకటిలోని ఇరవై గుంటల భూమి కొనుగోలు చేసిన బాధితుడు తన భూమిని దురాక్రమణ చేసి పార్కు స్థలంగా చూపించిన కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి సంబంధించిన Sai Pragathi association real estate సంస్థ, హైడ్రాను తప్పుదోవ పట్టించిన Sai Pragathi association real estate సంస్థ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఇంత దారుణం చేశారని బాధితుడి ఆవేదన. తన ప్రాణాలను కాపాడి తన స్థలం తనకు ఇప్పించాలని కన్నీటి పర్యంతం. చూడండి, హైడ్రాను తప్పుదోవ పట్టించి Sai Pragathi association real estate సంస్థ అనట. హైడ్రానే తప్పుదోవ పట్టించింది, పైగా అధికార పార్టీ. జనగామ నుంచి పోటీ చేసిండు, ఓడిపోయిండు. ఆ ఓడిపోవడానికి పల్లా రాజేశ్వర్ రెడ్డి గెలవడానికి ఏదో శక్తులు ఏం రాలే, ఈయనకిననే వేసుకున్నాడు. Over acting, over thinking, over expectations ఈయన చేసుకున్నాడు, ఇలా కొడుకులు చేసుకుర్రు. ఈయనకు ప్రజలతో సంబంధం లేదు, ఈయన కొడుకులతో ప్రజ ప్రజలకు సంబంధం లేదు. మొత్తం వాళ్ళే ఓడగొట్టడానికి వాళ్ళకు వాళ్ళు చేసుకున్నారు, ఇంకొకరు చేసింది ఏం లేదు. కమ్యూనికేషన్ లేదు ప్రజలతోటి. కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి జనాల జనాకర్షణ లేదు, ప్రజలతో సంబంధాలు లేవు. పైగా ఎవరన్నా పార్టీ నాయకులు కలవడానికి వచ్చినప్పుడు ఇలా కలిసిన వాళ్ళు గంట తర్వాత మళ్ళీ నువ్వు ఎవరని అడిగే బాపతి, అందుకనే ఓడగొట్టిర్రు. పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆయన వచ్చిందే ఇప్పుడు కొత్తగా అక్కడికి వస్తే వస్తేనే గెలిచిండు. ఆయన ప్రజలతో ప్రజల సంబంధాలు విస్తృతంగా పోతున్నాడు, ఇక గ్రామ గ్రామాన పోతున్నాడు, మళ్ళీ గెలవడానికి పావులు కలుపుతున్నాడు. ఈయన ఓడిపోగానే పోయి హైదరాబాద్ పడుకుండు. ఇక జనగాన్ని పట్టించుకోలేదు, ఏం లేదు. ఇక ఎప్పుడో వస్తాడు, ఎవరైనా వచ్చి సార్ నమస్తే అంటే ఎవరో ఉండే నువ్వు అంటాడు. ఇక మళ్ళీ పిలుస్తారా, మళ్ళీ మాట్లాడతారా, గట్లా ఉందన్నట్టు. కాబట్టి ఈ కబ్జాలకు సంబంధించి పూర్తిగా ఇది ఎన్నో పేజీలు ఇచ్చిర్రు, ఏమి లేదేంది, రైట్, ఇక్కడికే ఇచ్చేసినట్టు. ఆ ఏడో పేజీలు ఇచ్చారు కదా, రైట్. ఒకసారి ఏడో పేజీ కూడా చదువుదాం. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మంచోడు అనుకున్నాం ఇన్ని రోజులు, ఇదేనా? ఇదే. ఆయన ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు, ప్రస్తుత తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సభ్యుడు. ఉన్న ఉన్న జిల్లా అధ్యక్ష పదవి ఊసిపోయింది మొన్న. ఇక రేపమాప కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి కూడా పోతుందట. పోతే మళ్ళా ఆ జనగామ జనగామ సంబంధించి ఒక మంచి నాయకుని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిని పెడతారట. అంటే చూడండి, ఈయనే కొంచెం మంచి ప్రజలతో సంబంధాలు కలిగి ఉండి జనాకర్షణ కలిగి ఉంటే ఆయననే జిల్లా అధ్యక్షుడు ఇవ్వాల, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కాదు, జిల్లా అధ్యక్షుడే ఆయనే. ఆయనను పక్కకు పెట్టిరంటే ఆయననుగా రాష్ట్రంలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంత నమ్ముతుంది అనేది మనం చూడొచ్చు. కోట్లకు వారసుడు, పలుకుబడి కలిగిన వ్యక్తి. ఇంకొకరు ప్రభుత్వ ఉద్యోగిగా రైల్వే శాఖలో దేశానికి సేవ చేసిన వయోవృద్ధుడైన సామాన్య వ్యక్తి. తను సర్వీస్ చేస్తూ అహర్నిశలు కష్టపడి సంపాదించిన డబ్బుతో ఇరవై గుంటల భూమిని కొంటే ఆ భూమిపై కన్నేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారం నడిపిస్తున్న రాజకీయ రాబందులు అన్యాయంగా ఆ భూమిని ఆక్రమించుకున్నారు. పార్కు పేరుతో అబద్ధాలు సృష్టించి అధికారులను సైతం తప్పుదోవ పట్టించారు. తన భూమి చుట్టుకున్న చుట్టూ కట్టుకున్న ప్రహరీ గోడను కూల్చివేశారు. ఇదెక్కడి న్యాయం? ఇదెక్కడి దౌర్జన్యం? ఒక సామాన్యుడు గుంట భూమి కొనే అవకాశం కూడా ఈ రాష్ట్రంలో లేదా? కష్టపడి కొంటే ఆ భూమిని దుర్మార్గులకు అర్పించాల్సిందేనా? చట్టాలు న్యాయాలు ఏం చేస్తున్నాయి? అధికారులు ఏం చేస్తున్నారు? ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటూ ప్రజాసేవ చేసిన ఒక సామాన్యుడికి న్యాయం జరగని ఈ పరిపాలన అవసరమా? అసలు మనం సమసమాజంలో ఉన్నామా? రాక్షస రాక్షస రాజ్యంలో ఉన్నామా? ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న దారుణ కథలో ఒకరు రిటైర్డ్ ఉద్యోగి నందకుమార్ గైక్వాడ్ అయితే మరొకరు విలన్గా మారి అతన్ని హింసిస్తున్న so called politician Kommuri Pratap Reddy. Survey నెంబర్లతో సహా ఇచ్చిర్రు. ఇక్కడ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్ మండలం గ్రామంలో, మండలం అదే గ్రామం అదే, సర్వే నెంబర్ అరవై ఎనిమిది బై ఒకటి గల భూమిలో రెండు వేల పది సంవత్సరంలో ఇరవై గుంటల భూమి అంటే దాదాపు అర్ధ ఎకరం భూమిని శివారెడ్డి అనే వ్యక్తి దగ్గర కొనుగోలు చేసిండు. ఎవరు? ఆ రిటైర్డ్ రైల్వే ఉద్యోగి.
చేసిన తర్వాత ఈ సర్వే నెంబర్లన్నీ గల లేఅవుట్ చేసిర్రు. ఎవరు? ఈ కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళు లేఅవుట్ చేసిర్రు. దాన్ని పార్క్ స్థలంగా చూసిరట. ఇగో నందకుమార్ గైక్వాడ్ ఫ్యామిలీ, దీన్ని కూలగొట్టేసిర్రు మొత్తం. ఇగో కూలగొట్టేసిర్రు. ఇగో సేల్ డీడ్ నెంబర్ కూడా ఇచ్చిర్రు. ఎక్కడ నుండి? రెండు వేల పదిలో డి శివారెడ్డి తండ్రి జామ్గారెడ్డి జంగారెడ్డి జామ్గారెడ్డి జంగారెడ్డితో బాధితుడు నందకుమార్ గైక్వాడ్ చేసుకున్న sale deed number nineteen thirty seven by two thousand ten ప్రకారం సదరు సర్వే నెంబర్ అరవై ఎనిమిది బై ఒకటిలో గల ఇరవై గుంటల భూమి నందకుమార్కి చెంది ఉన్నది. సో పార్కు స్థలంగా చూపించి కొట్టేసే ప్రయత్నం ఈ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ సంస్థ చూస్తురట. మీరు ఇట్లనే చేస్తే ఇక మరి గ్రామ శాఖ అధ్యక్షుడు, మండల అధ్యక్ష పదవి కూడా ఉండదు. కాబట్టి ఆలోచించి, కాంగ్రెస్ పార్టీ అంటే పేదల కోసం ఆలోచించాలి, పేదలకు న్యాయం చేయాలి. పోతే అద్దెకరం పోతే అని ఊకోవాలి, ఇంట్లో ఉన్న దానం చేయాలి, అడిగింది లేదనుకుంటే ప్రజలకు సేవ చేయాలి. అంతేగాని ఉన్న ప్రజల నుండి గుంజుకుంటే వచ్చేసారి ఏం చేస్తారు, మొన్న ఏం చేసిర్రో గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఒక్క ఒక్కసారి ఈ జనగామకు సంబంధించి ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మళ్ళీ రాజకీయాల్లోకి రావాలి, రాజకీయాల్లో నిలబడాలి, వచ్చేసారి ఎమ్మెల్యేలు నిలబడాలి. ఇప్పుడు ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి అట్లే కాపాడుకోవాలంటే ఇరవై గుంటల భూమి అట్లే వేయాలి. లేకపోతే అన్ని న్యూస్ ఛానళ్ళు పోతే ఆ పేదలకు న్యాయం జరిగేదాకా అన్నీ ఉంటారు, మేము కూడా పోతాం. అది నిజమైతే, మీరు గుంజుకుంది నిజమైతే, అది రైల్వే ఉద్యోగి ఆ గైక్వాడ్ది అయితే ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. పల్లా రాజేశ్వర్ రెడ్డి మీద ఎట్లయితే న్యాయ పోరాటం చేసినామో, నెమరుగొమ్ముల బీబీనగర్ మండలం యాదాద్రి భువనగిరి జిల్లా నెమరిగొమ్ములలో ఎట్లయితే నూట ఎనభై ఐదు మందిని ఏకం చేసి పోరాటం చేపించినామో, జనగాం తీసుకొచ్చి ప్రచారం చేస్తుంటే వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేసినామో, ఇప్పుడు కూడా ఈ నందకుమార్ గైక్వాడ్కి న్యాయంగా అతని భూమి అయితే ఆయనకు Janam tv వందకు వంద శాతం సపోర్ట్ చేసి ఖచ్చితంగా జనగామ ప్రజలు ఆలోచించే విధంగా కొమ్మూరి ప్రతాపరెడ్డికి బుద్ధి వచ్చే విధంగా Janam tv చేస్తుంది.